Welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. ఇంతలో వాళ్ళ ముందుకి ఒక కారు వచ్చాగింది. భూమి అందరినీ చూస్తూ, ముందు కారు ఎక్కండి, ఎక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను అంది. అందరూ ఏం మాట్లాడకుండా భూమి చెప్పినట్లుగా కారు ఎక్కారు. ఒక పది నిమిషాల్లో కారు ఒక ఇంటి ముందు ఆగింది. భూమి, ఈ ఇల్లు ఎవరిది అన్నాడు వశిష్ఠ. మీదే అంటే మీరు నాకిచ్చిన శాలరీతో ఆశ్రమం కోసం కొన్నాను, ఇప్పుడు ఇలా ఉపయోగపడుతుందని అనుకోలేదు. మన ప్రాబ్లం క్లియర్ అయ్యే వరకు ఇక్కడ ఉందాం అంది భూమి. మేము ఎప్పుడు ఆపదలో ఉన్నా మమ్మల్ని కాపాడడానికి వచ్చే దేవతవమ్మా నువ్వు అన్నారు ఇందిరాగారు. అమ్మమ్మ, ఇప్పుడు నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టకండి. అయినా నేనేమంత గొప్ప మనిషి, గొప్ప పని చేశాను. మీ మనవడి ఇంట్లో మీరు ఉండబోతున్నారు అంతే అంది భూమి. ఇంకా నువ్వు మీ ఇంటికి తీసుకెళ్తావేమో అనుకున్నాను భూమి అంది హనీ మహితో కారు దిగుతూ. లేదు హనీ, మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి నా వాళ్ళ ముందు తక్కువ చేయలేను. అలా అని వాళ్ళు ఏదో అంటారని కాదు. డాడీ ఎప్పుడో రమ్మన్నారు, కానీ నాకే ఇష్టం లేదు. వాళ్ళ మనసులో ఒక్క పర్సెంట్ కూడా మిమ్మల్ని చిన్న చూపు చూడకూడదు. అందుకే వశిష్ఠ నాకిచ్చిన డబ్బులతో కొన్న ఈ ఇంటికి తీసుకొచ్చాను అంది భూమి. నీలా ఆలోచించే వాళ్ళు బహుశా చాలా తక్కువ మంది ఉంటారేమో అంది హనీ. కదా, నాకు కూడా అప్పుడప్పుడు అలానే అనిపిస్తుంది. ఇక పదండి లోనికి వెళ్దాం అని వాళ్ళని తీసుకుని లోపలికెళ్ళింది భూమి. ఇల్లు పెద్దదిగానే ఫర్నిచర్తో ఉంది. మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్, ఇంకా చిన్న పూజ పూజ గది ఉంది. మాలిని గారు, ఇందిరా గారు, మృణాల్ని ఒక రూమ్లో కూర్చుని అరుణ్ గురించిన మాట్లాడుకుంటున్నారు. మహి ఇంకా హనీ ఒక గదిలో ఉన్నారు. భూమి అందరికీ ఫుడ్ ఆర్డర్ పెట్టి బయట హాల్లో కూర్చున్న వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంది. నా ప్లాన్ ఏంటో నీకు తర్వాత చెప్తా. ఎల్లుండు హనీ డైవర్స్ కేసు ఉంది కదా, ముందు మనకి హనీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి. నువ్వు కిన్నెరాకి ఫోన్ చేసి మనం ఇక్కడున్న విషయం చెప్పు అన్నాడు. సరే, తనకి నేను కాల్ చేస్తాను. మీరు ఆ అరుణ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. చిన్నప్పటి నుండి కన్నతల్లిగా పెంచిన మృణాల్ని ఆంటీనే మోసం చేశాడు. పాపం ఆవిడ ఆ విషయాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు అంది భూమి. అవును, వాడు అలా చేస్తాడని అనుకోలేదు అంటూ ఇందిరాగారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో ఉన్న మృణాలిని గారిని చూసి, అమ్మా మీరేం బాధపడకండి, మీకు నేనున్నాను, మీరు ఆ ఇంట్లో మళ్ళీ దర్జాగా తిరిగే రోజు తప్పకుండా వస్తుంది అన్నాడు. మృణాలిని గారు వశిష్ఠ చేయి పట్టుకుని ఆమె పక్కన కూర్చోబెట్టుకుని, మాకు నువ్వే కొండంత బలం, నువ్వుండగా నాకు ఎలాంటి ఆస్తుపాస్తులు అంతస్తులు అవసరం లేదు, నువ్వు ఎప్పుడు మాకు ఇలా తోడుగా ఉండు చాలు అన్నారు. మీరు నమ్మిన మీ బలం ఎప్పుడు మీకు తోడుగానే ఉంటుంది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మా, మీరు కూడా వెళ్ళండి అన్నాడు వశిష్ఠ. తన గదిలో ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్న అరుణ్ దగ్గరికి వెళ్ళిన దుర్గా గారు, అరుణ్ నువ్వు చాలా పెద్ద తప్పు చేశావురా. నిన్ను కన్నది నేనైనా నిన్ను ప్రాణంగా పెంచింది మృణాల్ని. కానీ నువ్వు తన తల్లి ప్రేమకు కూడా విలువ ఇవ్వకుండా తన ఇంట్లో నుండి పంపించడం నాకు నచ్చలేదురా అన్నారు. అమ్మా, ఏం చేశానో ఏం చేయాలో నాకు తెలుసు. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. ఆవిడ మీద జాలి అనిపిస్తే మీరు కూడా వెళ్ళిపోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
దుర్గా గారు బాధగా కాంతమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య చూసారా వాడు ఏమంటున్నాడో అని జరిగింది చెప్పారు. వాడు ఇప్పుడు ఒక మనిషి కాదు దుర్గా, డబ్బు మనిషి. ఒకప్పుడు నేను కూడా వాడిలా ఆలోచించే ఇదిగో ఇప్పుడు ఇలా కన్న కూతురు దృష్టిలో పరాయిదాన్ని అయ్యాను. నేను నా తప్పు తెలుసుకున్నట్లే వాడు కూడా తెలుసుకునే రోజు వస్తుంది. ముందు మనం ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, మనం మన ఊరికి వెళ్ళిపోదాం. మృణాల్ని ఎలాగో ఎలాగో తన వాళ్ళతో ఉంది కాబట్టి తన గురించి ఎలాంటి దిగులు లేదు అన్నారు కాంతమ్మ. కానీ అత్తయ్య, వాడిని ఇప్పుడు ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళిపోతాం అన్నారు దుర్గా. వాడిప్పుడు ఒంటరి వాడు కాదు, అహం, స్వార్థం, పగ, ద్వేషం అనే వాటిని వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు. అవి వాడిని వదిలిపెట్టి వెళ్ళిన రోజే వాడే వాడే మనందరి దగ్గరికి వస్తాడులే. మీరు చెప్పింది నిజమే అత్తయ్య, కానీ ఎంత కాదనుకున్నా వాడు ఎలాంటి వాడైనా వాడు నా కన్న కొడుకు, వాడిని ఎలా వదిలేసి వెళ్ళిపోతా అన్నారు దుర్గా. నీ తల్లి ప్రేమ నాకు అర్థమైంది, పోనీ నువ్వు వాడిని మార్చగలవా అన్నారు కాంతమ్మ. వాడు ఎవరి మాట వినడం లేదని మీకు కూడా తెలుసు కదా అత్తయ్య. వాడి సంగతి ఆ వశిష్ఠ చూసుకుంటాడు, పద మనం ఇక వెళ్దాం. వెళ్లే ముందు మృణాలితో పాటు అక్కడ అందరికీ క్షమాపణ చెప్పి వెళ్దాం అన్నారు. కాసేపటి తర్వాత వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. మృణాలిని గారికి ఫోన్ చేసి వాళ్ళు ఉన్న చోటికి వెళ్ళి అందరికీ పేరు పేరున క్షమాపణ చెప్పి వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత అరుణ్ తన లాయర్తో కలిసి కోర్టులో అడుగుపెట్టాడు. లాయర్ గారు, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, విడాకులు మాత్రం రాకూడదు అని తన లాయర్కి గట్టిగా చెప్పాడు. మీరేం టెన్షన్ పడకండి అన్నాడు అరుణ్ తరపు లాయర్. వాళ్ళు మాట్లాడుతూ ఉండగా హనీ, భూమి, వశిష్ఠ కూడా కిన్నెరతో కోర్టుకొచ్చారు. అరుణ్ వాళ్ళని కోపంగా చూస్తూ తన లాయర్తో ఏదో మాట్లాడుతున్నాడు. హనీ, నువ్వు అతని చూపులకి ఏం పట్టించుకోకు, నువ్వు ధైర్యంగా ఉండు. కోర్టులో అపోజిషన్ లాయర్ ఎలాంటి ప్రశ్నలు అడిగినా ధైర్యంగా సమాధానం చెప్పు అంది. హనీ సరే అన్నట్లు తలూపింది. వశిష్ఠ, సొసైటీలో మీకున్న పరువుని దృష్టిలో పెట్టుకుని ఇంకా హనీ ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది పడకూడదని జడ్జి గారితో మాట్లాడి ఇన్ కెమెరా కోర్టు ఏర్పాటు చేశారు. అక్కడికి ఓన్లీ అరుణ్, తన తరపు లాయర్, నేను, హనీ, జడ్జి గారు మాత్రమే ఉంటాం, ఇంకెవరూ ఉండరు. సో మీరు భూమి ఇక్కడ వెయిట్ చేయండి అంది కిన్నెర. ఓకే కిన్నెర గారు, మేము ఇక్కడే ఉంటాం, కానీ హనీ ఇలా కోర్టుకి రావడం ఫస్ట్ టైం, తను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, మీరే తనని చూసుకోవాలి అన్నాడు. మీరేం కంగారు పడకండి వశిష్ఠ, నేను తనకి లాయర్గా కాదు ఒక అక్కలా తనకి తోడుగా ఉంటాను అని హనీని తీసుకుని కోర్టు లోపలికి వెళ్ళింది. సరిగ్గా పదకొండు గంటలకి హనీ అరుణ్ వాళ్ళ లాయర్స్తో జడ్జి గారి ముందు నిలబడ్డాడు. లాయర్ కిన్నెరానంద కిషోర్, ఇంకా మీ వాదన మొదలు పెట్టండి అన్నారు జడ్జి గారు. Your honour, ఇక్కడ ఉన్న ఈ అమ్మాయి పేరు హనీ. తన భర్తతో విడాకులు కోరుతూ పిటిషన్ వేసింది. మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి తనకు విడాకులు ఇప్పించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీకు సబ్మిట్ చేస్తున్నాను అని జడ్జి గారికి ముందు కొన్ని డాక్యుమెంట్స్ పెట్టింది కిన్నెర.
జడ్జి గారు ఆ డాక్యుమెంట్స్ చూసి అరుణ్ తరపు లాయర్ని చూస్తూ, లాయర్ కృష్ణమూర్తి గారు, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అన్నారు. Yes your honour, Missus Honey విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా నా క్లయింట్ అరుణ్ అందుకు సిద్ధంగా లేడు. అతను తన భార్యతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. మీరు నా క్లయింట్ కోరికను మన్నించి ఈ విడాకులు జరగకుండా తీర్పు ఇవ్వమని కోరుతున్నాను అన్నారు lawyer Krishnamurthy. Objection your honour, Mister అరుణ్తో నా క్లయింట్తో కలిసి ఉండడానికి సిద్ధంగా ఉన్నా అందుకు నా క్లయింట్ సిద్ధంగా లేదు your honour. నా క్లయింట్ అతని వల్ల మానసికంగాను శారీరకంగాను ఇప్పటికే చాలా ఇబ్బంది పడింది. ఇకపై అతనితో కలిసి ఉండే ఓపిక తనకు తెలి లేదు. అందుకే తను విడాకులు కావాలని కోరుకుంటుంది అంది కిన్నెర. ఏంటి మీరనేది కిన్నెర? మీ క్లయింట్ మానసికంగాను శారీరకంగాను అలసిపోయిందంటున్నారు. అంటే నా క్లయింట్ మీ క్లయింట్ని కొట్టాడా లేదా తిట్టేవాడా? ఏం చేశాడని ఆమె విడాకులు అడిగింది అన్నారు లాయర్ కృష్ణమూర్తి. కొడితేనో తిడితేనో నా క్లయింట్ ఇంతవరకు వచ్చేదే కాదు. అతను తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, అది కూడా ఆస్తి కోసం. అలాంటి వాడితో తను ఎలా కాపురం చేస్తుంది? ఏ ఆడపిల్లైనా తన భర్త నుండి ప్రేమ కోరుకుంటుంది, మోసాన్ని కాదు అంది కిన్నెర. Your honour, lawyer కిన్నెర నా క్లయింట్ మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అని అంటున్నారు. అది అబద్ధం your honour. నా క్లయింట్ ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కావాలంటే ఇవి చూడండి అని హనీ అరుణ్ లవ్లో ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ జడ్జి గారు ముందు ఉంచి, మీ దగ్గర సాక్ష్యాలు లేకుండా నా క్లయింట్ మీద అనవసరంగా అపవాద వేయకండి లాయర్ కిన్నెర అన్నారు కృష్ణమూర్తి. సాక్ష్యాలు ఉన్నాయి your honour. మీకు కృష్ణమూర్తి గారు చూపించిన ఫొటోస్ అరుణ్ ఆమె లవ్ చేస్తున్నట్టు నటించినప్పుడు దిగినవి. కానీ నేను ఆ అరుణ్ అసలు స్వరూపం మీకు ఇప్పుడే చూపిస్తా. దానికంటే ముందు నేను అరుణ్ని ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వమని కోరుతున్నాను అంది కిన్నెర. ఓకే, you can proceed అన్నాడు జడ్జి గారు. Thank you your honour అని అరుణ్ ముందు నిలబడి మీ పేరు అంది కిన్నెర. అరుణ్ ఏం మాట్లాడకుండా తన లాయర్ని చూశాడు. ఏంటి మిస్టర్, మీ పేరు కూడా మీ లాయర్కి మీకు గుర్తు చేయాలా ఏంది అంది కిన్నెర. కాదు, తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నారని చూస్తున్నాను అన్నాడు అరుణ్. నాకు తెలుసు మీరు పూర్తి స్పృహలో ఉండే మాట్లాడుతున్నారో లేదో అని అడిగాను. చెప్పండి మీ పేరేంటి అంది కిన్నెర. అరుణ్ అన్నాడు. ఓకే, అక్కడ నిలబడిన నా క్లయింట్ మీకు ఎప్పటి నుండి తెలుసు? టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి అన్నాడు హనీని చూస్తూ. ఎలా తెలుసు అంది కిన్నెర. నేను వాళ్ళ అన్నయ్య దగ్గర వర్క్ చేసేవాడిని, అలా తెలుసు అన్నాడు. అంటే మీరు హనీ కోసం వశిష్ఠ దగ్గర జాబ్లో జాయిన్ అయ్యారా అంది కిన్నెర. నో అన్నాడు అరుణ్. అవును, మీరు హనీని ట్రాప్ చేయడానికి జాబ్లో జాయిన్ అయ్యారే అంది కిన్నెర. కాదు, మీరు చెప్పేది అబద్ధం అన్నాడు అరుణ్. ఓకే, నేను చెప్పేది అబద్ధమే అనుకుందాం. మరి హనీ బెంగళూరు వచ్చినప్పుడు అర్ధరాత్రి రౌడీలు ఏడిపిస్తున్నారని గెస్ట్ హౌస్లో ఉన్న మీకు ఎలా తెలిసింది? ఒకవేళ తెలిస్తే వాళ్ళ అన్నయ్యకి చెప్పకుండా మీరే ఎందుకు వెళ్ళారు అంది కిన్నెర.
అది అది అని నానుస్తున్న అరుణ్ ఆపి, నేను చెప్తాను మిస్టర్ అరుణ్, మీరే ఆ రౌడీల్ని అరేంజ్ చేసి హనీ ముందు హీరో అవడానికి మీరే వెళ్ళి తన్ని కాపాడారు. ఆ తర్వాత మీరు అనుకున్నట్లే హనీ మీకు ప్రపోజ్ చేసింది. అలా మీరు ఆమెని ప్రేమ పేరుతో నమ్మించారు. నో, నేను తనని నిజంగానే లవ్ చేస్తాను అన్నాడు అరుణ్. హో అవునా, మరి కొన్ని రోజుల క్రిందట ఎందుకు సడన్గా మాయమయ్యారు? హనీ కాల్స్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఆమెతో మీ పెళ్లి జరగబోతుంది అని తనని మర్చిపో అని ఎందుకు చెప్పారు? మీరు తనని లవ్ చేస్తే అలా ఎందుకు చేస్తారు? మీ వల్ల హనీ సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది. చెప్పండి ఎందుకు అలా చేశారు అంది కిన్నెర. నేను తనతో ఎప్పుడూ అలా చెప్పలేదు, మీరు కావాలనే కేసు కం కాంప్లికేట్ చేయడానికే ఇలా చెప్తున్నారు అన్నాడు అరుణ్. నేను కాంప్లికేట్ చేయడం లేదు అరుణ్, మీరే మాట దాటేస్తున్నారు. నేను చెప్తా మీరు అలా ఎందుకు చేశారు అంది Kinnera. Objection your honour, lawyer Kinnera నా క్లయింట్పై అర్థం లేని ఆరోపణలు చేస్తూ కోర్టు టైం వృధా చేస్తున్నారు అన్నారు కృష్ణమూర్తి గారు. నో your honour, Arun నా క్లయింట్ విషయంలో ఏం చేశాడో చెప్పడమే నా ఉద్దేశం అంది కిన్నెర. ఓకే ప్రొసీడ్ అన్నాడు జడ్జి గారు. Thank you your honour. Arun హనీని తన అన్నయ్యని తన దగ్గరికి రప్పించుకోవడం కోసమే ఇలా ప్లాన్ చేశారు. తీరా వాళ్ళు వెళ్ళాక తెలిసింది అరుణ్ వాళ్ళ మేనత్త మృణాలికి హనీ వాళ్ళ పేరెంట్స్పై ఉన్న పాత పగ వల్ల ఇలా చేశారని. వశిష్ఠను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఆస్తి మొత్తం రాయించుకున్నారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ మీకు సబ్మిట్ చేస్తున్నాను అంది కిన్నెర. ఒక పెన్ డ్రైవ్ అక్కడున్న ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి అరుణ్ హనీల పెళ్లి జరిగినప్పుడు వీడియో జడ్జి గారికి చూపించింది. అది చూసిన అరుణ్ ఇంకా అతని తరపున లాయర్కి నోటి నోటి నుండి మాటే రాలేదు. జడ్జి గారు దాన్ని పరిశీలించి, కృష్ణమూర్తి గారు, మీ క్లయింట్ మోసం చేసే పెళ్లి చేసుకున్నాడని రుజువైంది. ఆధారాలన్నీ మిసెస్ హనీ తరపున బలంగా ఉన్నాయి. మీరు ఇంకా ఏదైనా చెప్పాలి అనుకుంటున్నారా అన్నాడు. ఎస్ your honour అన్నారు కృష్ణమూర్తి గారు. ఇంతలో కోర్ట్ టైం అయిపోతుంటే తర్వాత రోజుకి కేసు వాయిదా వేశారు. అరుణ్ కిన్నెరను ఇంకా హనీని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. కిన్నెర హనీ జడ్జి గారికి నమస్కారం చేసి అక్కడి నుండి భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. కిన్నెర, ఏమైంది? జడ్జి గారు ఏమన్నారు? మనం కేసు గెలిచినట్టేనా అంది భూమి. ఆల్మోస్ట్ గెలిచినట్లే, రేపటితో కేసు క్లోజ్ అవ్వచ్చు అంది కిన్నెర. Thanks కిన్నెర, మాకు చాలా హెల్ప్ చేస్తున్నావు అంది భూమి. లాయర్గా అది నా డ్యూటీ, మీరు రేపు టెన్ కల్లా ఇక్కడికి వచ్చేయండి అని కిన్నెర ఎవరో ఎవరో వస్తే వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళింది. ఆ మరుసటి రోజు హనీ అరుణ్ మళ్ళీ కోర్టుకి హాజరయ్యారు. మిస్టర్ కృష్ణమూర్తి, ఇక మీ వాదన మొదలుపెట్టండి అన్నారు. Your honour, మీరు పర్మిషన్ ఇస్తే నేను మిసెస్ హనీని ఎగ్జామిన్ చేయాలి అనుకుంటున్నాను అన్నారు కృష్ణమూర్తి. You can proceed అన్నారు జడ్జి గారు. హనీ, మీరు నా క్లయింట్ నుంచి విడాకులు కావాలని కోరుకుంటున్నారు అవునా? అవును అంది హనీ. ఓకే, మీరు చెప్పినట్లే నా క్లయింట్ మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని అనుకుందాం. అనుకోవడం కాదు కృష్ణమూర్తి గారు, అదే నిజం అంది కిన్నెర. కిన్నెర ప్లీజ్, మీరు మధ్యలో అడ్డు రాకండి అన్నారు కృష్ణమూర్తి.
కిన్నెర ఏం మాట్లాడకుండా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంది. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు అతని ఉద్దేశం ఏదైనా, పెళ్ళయ్యాక అతను మిమ్మల్ని కావాలనుకుంటున్నాడు. మీకు అతనితో కలిసి ఉండడానికి ఏంటి ప్రాబ్లం అన్నాడు కృష్ణమూర్తి. Your honour, already నేను చెప్పిన వాటినే మళ్ళీ కృష్ణమూర్తి గారు నా క్లయింట్ని అడిగి కోర్టు టైం వృధా చేస్తున్నారు అంది కిన్నెర. Your honour, నేను కోర్టు టైం వృధా చేయడం లేదు. లాయర్ కిన్నెర గారు మధ్యలో వచ్చి నా టైం వృధా చేస్తున్నారు అన్నారు కృష్ణమూర్తి. కిన్నెర, మీరు కృష్ణమూర్తి గారిని మాట్లాడనివ్వండి. మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే తర్వాత చెప్పండి అన్నారు జడ్జి గారు. సారీ your honour అంది Kinnera. Thank you your honour అని కృష్ణమూర్తి జడ్జి గారితో అని తిరిగి హనీని చూస్తూ, ఓకే, మనం ఎక్కడి వరకు వచ్చాం? నా క్లయింట్ మీతో జీవితం మంచి జీవితం కావాలని కోరుకుంటున్నారు. ఆయనతో కలిసి ఉండడానికి మీకేంటి ప్రాబ్లం? మనుషులు ఎప్పుడు ఒకలా ఉండరు కదా. అతను ఇప్పుడు మారిపోయాడు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా తన భార్యగా స్వీకరించాలి అనుకుంటున్నాడు. అతను మారిపోయాడని మీరెలా చెప్తారు లాయర్ గారు? అది నేను చెప్పాలి. ఏ రిలేషన్లో అయినా ముఖ్యమైనది నమ్మకం. అది పోతే మళ్ళీ తిరిగి రావడం అంటూ జరగదు. అరుణ్ ఆ నమ్మకాన్ని కోల్పోయాడు. ఒకవేళ అతను నిజంగా మారినా లేదా మారుతాడని అనిపించినా నేను ఇంతవరకు వచ్చేదాన్ని కాదు అంది హనీ. ఓకే, మీరు నమ్మకం గురించి మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. మరి మీరు మాట్లాడిన నమ్మకాన్ని మీరు నిలబెట్టారని అనుకుంటున్నారా? అవును, నేను అరుణ్ దగ్గర ఎప్పుడు నిజాయితీగానే ఉన్నాను అంది హనీ. ఇంతకుముందు నమ్మకం, ఇప్పుడు నిజాయితీ. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో మీతోనే చెప్పిస్తా. ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అనుకుంటా అన్నారు కృష్ణమూర్తి గారు. అవును అంది హనీ. Your honour, ఇందాక నుండి మిసెస్ హనీ నమ్మకం నిజాయితీ అంటున్నారు. ఇప్పుడు తన ప్రెగ్నెంట్ అని తన నోటితోనే చెప్పింది. కానీ తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నా క్లయింట్ కాదు. తన ఒకరితో ఇల్లీగల్ రిలేషన్లో ఉంది. అతని ద్వారానే తల్లయింది. ఇప్పుడు నా క్లయింట్తో విడాకులు అడగడానికి కారణం కూడా అదే. నా క్లయింట్కి విడాకులు ఇచ్చి ఇల్లీగల్ రిలేషన్ని లీగల్ చేయాలని అనుకున్నారు. అతని మాటలకి హనీకి కన్నీళ్ళాగలేదు. ఏడుస్తూ కిన్నెరను చూస్తుంది. కిన్నెర ఏమీ కాదు, నేనున్నానని ఆమెకి కళ్ళతోనే చెప్పింది. Your honour, నా క్లయింట్ ఎంత మంచివాడు కాకపోతే తన భార్య వేరే వాడితో తిరిగి ప్రెగ్నెంట్ అయిందని తెలిసాక కూడా ఆమెను క్షమించి ఆమెతోనే కలిసి జీవించాలనుకుంటున్నాడు. మీరు ఇది దృష్టిలో పెట్టుకొని ఈ కేసుని ప్రొసీడ్ చేయాల్సిందిగా కోరుతున్నాను అన్నారు కృష్ణమూర్తి. Your honour, ఆయన చెప్పింది అబద్ధం, నేను ఏ తప్పు చేయలేదు అంది అని ఏడుస్తూ. కిన్నెర, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అన్నారు జడ్జి గారు. ఎస్ your honour, గౌరవనీయులైన లాయర్ కృష్ణమూర్తి గారు చాలా తెలివిగా నా క్లయింట్ని దోషిని చేయాలని చూస్తారు. కానీ ఆయన చెప్పిన ప్రతి మాట అబద్ధం. హనీ కడుపులో బిడ్డకి తండ్రి అరుణ్ కాదు అన్నది నిజం. కానీ ఏ పరిస్థితుల్లో తను ప్రెగ్నెంట్ అయిందో మీకు నేను చెప్తాను. కాదు కాదు, మన కోర్టుకి కావాల్సిన సాక్ష్యాలు చూపిస్తాను అని కిన్నెర ఆ రోజు అరుణ్ వాళ్ళు వెళ్ళిన హోటల్ సీసీటీవీ ఫుటేజ్, ఇంకా హనీ అరుణ్ల మధ్య కాన్వర్జేషన్, హనీ పార్థుల మధ్య కన్వర్జేషన్ అంతా జడ్జి గారి ముందు సబ్మిట్ చేసింది. జడ్జి గారు అవన్నీ చూశాక, చూశారుగా your honour, నా క్లయింట్ ఏ తప్పు చేయలేదు. అరుణ్ నుండి విడాకులు వచ్చాక కూడా ఏ రిలేషన్ని కోరుకోవడం లేదు. తన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలని మాత్రమే అనుకుంటుంది. మీరే తనకి న్యాయం చేయాలి your honour అంది కిన్నెర.
జడ్జి గారు మళ్ళీ ఒకసారి అన్నీ వెరిఫై చేసి, లాయర్ కృష్ణమూర్తి గారు మీరేమైనా చెప్పాలి అనుకుంటున్నారా అన్నారు. లేదు your honour అన్నారు కృష్ణమూర్తి. ఓకే లాయర్ కిన్నెర సబ్మిట్ చేసిన ఆధారాలు ఇంకా ఆమె వాదన అన్నీ పరిశీలించిన తర్వాత హనీ ఎలాంటి తప్పు లేదని రుజువైంది. అరుణ్ ఆమెను మోసం చేసే పెళ్లి చేసుకుని ఆమె మీద ప్రతీకారం కోసమే విడాకులు వద్దు అంటున్నాడని రుజువైంది. ఒక ఆడపిల్లకి అన్నిటికంటే ఆత్మగౌరవం ముఖ్యమైనది. దాన్ని ఈ కోర్టు కూడా గౌరవిస్తూ హనీ కోరుకున్నట్లే వెంటనే డైవర్స్కి గ్రాంట్ చేస్తున్నాను. కిన్నెర, ఇక వాళ్ళతో డాక్యుమెంట్స్ మీద సైన్ తీసుకోండి, ఇంతటితో ఈ కోర్టు ముగుస్తుంది అని జడ్జి గారు తీర్పిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారు. తీర్పు హనీకి అనుకూలంగా రావడంతో అరుణ్ తట్టుకోలేకపోయాడు. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, హలో మిస్టర్ అరుణ్, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ముందు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టండి అని అరుణ్కి కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి అతనితో సైన్ చేయించుకుని, ఇక మీరు వెళ్ళొచ్చు. ఈ రోజు నుంచి మీకు హనీకి ఎలాంటి సంబంధం లేదు. ఇక ఫ్యూచర్లో ఎప్పుడైనా హనీ జోలికి వస్తే మీరు మళ్ళీ ఈ కోర్టుకి రావాల్సి ఉంటుంది. మైండ్ it అని కిన్నెర అతనికి చిన్న సైజ్ వార్నింగ్ ఇచ్చింది. నువ్వేంటి నాకు వార్నింగ్ ఇచ్చేది? దీనికి నేనేంటే నేనంటే ఏంటో ఇప్పుడే చూపిస్తా అని హనీ గొంతు పట్టుకున్నాడు. హనీ అరుణ్ చేయి పట్టుకుని విడిపించుకోవడానికి ట్రై చేసింది, కానీ అతను వదలకుండా ఆమె గొంతు ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. హనీకి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది. కిన్నెర కూడా హనీని అతని నుండి విడిపించే ప్రయత్నం చేసింది, కానీ అరుణ్ వదలడం లేదు. ఇక లాభం లేదని బయటికి వెళ్ళి వశిష్ఠాన్ని పిలుచుకొచ్చింది. కిన్నెర చెప్పింది విని వశిష్ఠ ఫాస్ట్గా అక్కడికొచ్చి అరుణ్ చేతులు గట్టిగా పట్టుకొని హనీ గొంతు విడిపించాడు. అరుణ్ చేతులు వెనక్కి మెలిపెట్టి ఒక చేత్తో అతని చేతులు మరో చేయి అతని గొంతుని బిగించాడు. రేయ్, నీకు ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని చంపాలని చూస్తావు. నీకు ముందే చెప్పాను నా చెల్లి కోసం ఏదైనా చేస్తానని. అవసరమైతే తన కోసం నా ప్రాణం ఇస్తాను. తనకు ప్రమాదం అని తెలిస్తే ఇక ప్రాణం తీయడానికి కూడా వెనకాడను. ఈరోజు నేను నా నుండి ఎవరు కాపాడతారో చూస్తాను అన్నాడు. వశిష్ఠ ప్లీజ్ అతన్ని వదలండి, ఇది కోర్టు, ఇక్కడ ఇలా చేయకూడదు అంది కిన్నెర. అవును వశిష్ఠ, మనం అరుణ్ సంగతి తర్వాత చూసుకుందాం, అతన్ని వదిలిపెట్టండి అంది భూమి. వాళ్ళు చెప్పింది విని అరుణ్ని వదిలిపెట్టి వెళ్ళి మాకు దూరంగా బ్రతుకు, ఇంకోసారి నా చెల్లి జోలికి వస్తే నన్ను ఆపడం ఆ దేవుడి తరం కూడా కాదు, గుర్తుపెట్టుకో అన్నాడు వశిష్ఠ హనీ పక్కకెళ్ళి. అరుణ్ తన గొంతు సవరించుకుంటూ ఇంకేం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హనీ, ఇక నీకు అరుణ్కి ఎలాంటి సంబంధం లేదు. నీకు మాట ఇచ్చినట్లే ఆ బంధం నుండి నిన్ను విముక్తి ఇచ్చాను. ఇక నువ్వు నీకు పుట్టబోయే బిడ్డ గురించి మాత్రమే ఆలోచించు అంది కిన్నెర. చాలా thanks అక్క అంటూ కిన్నెరను హత్తుకుంది హనీ. మనసులో మనలో మనకి ఇవన్నీ ఎందుకమ్మా, అందరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇక నేను వెళ్ళొస్తాను, మళ్ళీ మా భూమి పెళ్లిలో కలుద్దాం. ఇంతకీ మీ పెళ్ళి ఎప్పుడు భూమి అంది కిన్నెర. త్వరలోనే కిన్నెర, హనీ ప్రాబ్లం క్లియర్ అయింది కదా, వీలు చేసుకుని డాడీతో మాట్లాడతా అంది భూమి. గుడ్, ముహూర్తాలు పెట్టాక కాల్ చేయి. వశిష్ఠ గారు మా భూమిని జాగ్రత్తగా చూసుకోండి అంది కిన్నెర. నేను తన్ని చూడ్డం కాదు, తనే మా అందరినీ కంటికి రెప్పలా కాపాడుతుంది అన్నాడు వశిష్ఠ.
అది కూడా నిజమే. Anyway all the best for your bright future అని భూమిని హగ్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది కిన్నెర. కిన్నెర వెళ్ళాక వశిష్ఠ ఒక చేత్తో హనీ చేతిని మరో చేత్తో భూమి చేతిని పట్టుకుని కోర్టు నుండి బయటికెళ్ళాడు. ఇంటికెళ్ళాక భూమి అందరికీ హనీకి విడాకులు వచ్చిన విషయం చెప్పింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. భూమి పార్థకు కూడా ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆ తర్వాత రోజు హనీ, భూమి, మహిమ, మృణాలిని గారు, మాలిని గారు గుడికెళ్లారు. ఆ రోజు ఏదో పండగ అవడం వల్ల గుడి చాలా రష్గా ఉంది. లైన్లోకి వెళ్ళాక అందరూ తలో దారి అయ్యారు. దర్శనానికి ఒక గంట టైం పట్టింది. భూమి అందరిక అందరికీ ముందే చెప్పింది, దర్శనం అయ్యాక ఎవరు ఎక్కడ ఉన్నా గుడి బయట ఉన్న వినాయకుడి మందిరం దగ్గరికి రమ్మని. దర్శనం అయ్యాక మృణాలిని గారు, మాలిని గారు భూమి చెప్పిన ప్లేస్కి వచ్చి నిలబడ్డారు. కాసేపటికి భూమి కూడా వచ్చింది. వాళ్ళు హనీ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ హనీ ఎంతకీ రాకపోయేసరికి భూమి మళ్ళీ లోపలికి వెళ్ళి చూసింది. మహి ఇంకా హనీ ఆమె హనీ ఆమెకి ఎక్కడా కనిపించలేదు. హనీకి కాల్ చేసింది, కానీ ఆమె కాల్ లిఫ్ట్ చేయడం లేదు. భూమికి ఎందుకో టెన్షన్ పెరిగిపోయింది. వశిష్ఠకి కాల్ చేసి విషయం చెప్పింది. అసలు ఈ టైంలో మీరు బయటికి ఎందుకు వెళ్ళారు? నాకు తెలిసి ఇది అరుణ్ పని అయి ఉంటుంది. నువ్వు అమ్మ అమ్మ వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళు. హనీ ఎక్కడున్నా నేను తీసుకుని వస్తాను అన్నాడు వశిష్ఠ. భూమి సరే అని మాలిని గారు వాళ్ళని తీసుకుని ఇంటికెళ్ళింది. వెళ్తూ పార్థికి కాల్ చేసి హనీ, మహిమ కనిపించడం లేదని చెప్పింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న స్టెప్స్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.